భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
భారత్ మాతాకి. ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎనభై శాతం వ్యవసాయ రంగం మీదనే డిపెండ్ అయి ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ వ్యవసాయ రంగాన్ని ఎన్ని విధాలుగా అంటే మనం చూస్తూ ఉన్నాం. ఒక వరికే కాదు, ఈరోజు మొక్కజొన్న కానీ, సోయా కానీ, పసుపు వంటి పంటలకు కానీ రైతు ఏదైతే నాగలి దున్ని పండించే రైతుకు నాలుగు మెతుకులు జోడించి కడుపు నింపే ప్రయత్నం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్రపంచ దేశాలకు విశ్వగురువుతో పాటు అన్నదాతగా నిలవబోతుంది రేపు భారతదేశం. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు కానీ, ఈ వర్షాకాలం రేపు పొద్దున వడగళ్ళ వాన వస్తుంది, రాళ్ల వాన పడుతుంది. ఫసల్ బీమా నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టి చాలా సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఫసల్ బీమాను అమలు చేయట్లేదు. ఈరోజు అమలు చేసినట్టయితే ముందున్న హెచ్చరికలకు మనం ఎంత నష్టపోయినా కూడా ప్రతి రైతుకు ఇన్సూరెన్స్ అనేది లభిస్తుంది. కాబట్టి మోదీ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు పెంచిన మద్దతు ధరలకు రైతులందరినీ కూడా హర్షం చేస్తూ స్థానిక రైతులను కూడా సన్మానించడం జరిగింది. మరి పెంచిన మద్దతు ధరలకు గాను నిజంగా కష్టపడే రైతుకే ఏదో ఉచిత హామీలు ఇచ్చి ఇన్ని రోజులు మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినట్టయితే ఉచితాలకు అలవాటు పెట్టి రైతులు పనిచేయకుండా ఒడ్డు మీద కూర్చునేటట్టు చేసింది. కానీ నరేంద్ర మోదీ గారు ఎవరైతే మట్టిలో మాణిక్యాన్ని పండిస్తారో వారికి ప్రభుత్వం తరపున సాయం ఉండాలని చెప్పి సుదీర్ఘమైన ఆలోచన తీసుకొని భవిష్యత్ తరాలు కూడా భారతదేశాన్ని అన్నదాతగా, అగ్రగామిగా, విశ్వగురువుగా నిల్చుండబెట్టే దిశగా వారు చేస్తున్నారు. వారి నాయకత్వానికి ప్రపంచ దేశాలే ఈరోజు సలాం కొడతా ఉన్నాయి. కాబట్టి అటువంటి నాయకుడిని మనం కూడా మద్దతు తెలుపుతూ ఇంకా మున్ముందు ప్రపంచంలోనే అగ్రికల్చర్ is a culture అని, ఇండియా యొక్క కల్చర్ అని చెప్పి మనం చెప్పాలి. ఆ రోజు కూడా వస్తుంది. ఇది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మాత్రమే సాధ్యమవుతుంది. విప్లవాత్మకమైన నిర్ణయాలు ఏమైనా తీసుకుంటున్నారంటే కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.